Hi friends, good morning. This is Tulasi. Welcome to Tulasi Vibes. ఈరోజు మినప చక్రాలు ఈజీగా ఇంట్లో ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. దీనికి కావలసినవి ఒక కప్పు మినపప్పుకి 3 కప్పుల బియ్యం వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత పట్టించిన పిండి అండి ఇది. ఈ పిండి నేను మంత్లీ వన్స్ అలా పట్టించుకొని స్టోర్ చేసుకుంటానన్నమాట. మనకి బయటే స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. ఇలా పట్టించుకున్న పిండిలో ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను తీసుకున్నది 1 కిలో క్వాంటిటీ పిండి అన్నమాట. దాంట్లోకి వామ్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూను వామ్ డైరెక్ట్గా వేసుకోవాలి. ఏం పొడి చేయటం కానీ అలా ఏం చేయక్కర్లేదు. వామ్ ఏంటంటే డైజెషన్ అది ఈజీ అవుతుందన్నమాట వాము తినటం వల్ల. కొంతమందికి మినప్పప్పు ఇలాంటివి పడవు కదా, అలాంటప్పుడు వాము వేసుకున్నారంటే తినటానికి బాగుంటుంది, మనకి డైజెషన్ ప్రాబ్లం కూడా మంచిగా ఉంటుందన్నమాట. శనగపిండిలో తప్పకుండా వాము అయితే ఎక్కువగానే వేసుకుంటారు. తర్వాత 3 టేబుల్ స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను. 1 కిలో పిండి క్వాంటిటీకి నేను వేసుకుంటున్న కొలతలు అనమాట. కారం మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, నేనైతే 1 టేబుల్ స్పూను కారం వేస్తున్నాను. లేదు అంటే ఇలాగా కూడా చక్రాలు చేసుకోవచ్చు అనమాట. మనకి టీ టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. తర్వాత దీన్ని బాగా ఉప్పు అంతా పిండికి పట్టేటట్లుగా మనం ఒక స్పూన్ కానీ లేదా చేతితో కానీ బాగా కలుపుకోవాలన్నమాట. ఉప్పు, కారం, వాము ఇదంతా పిండి అంతటికి పట్టించుకోవాలి. లేదంటే ఒకచోటే ఉండేసి కొన్ని చక్రాలు సాల్ట్గా ఉంటాయి, కొన్ని చక్రాలు చప్పగా ఉంటాయి అన్నమాట. మనం వాటర్ కలిపే ముందే పిండిని అంతా ఈ విధంగా పట్టించుకోవాలి. తర్వాత వేడివేడిగా నీళ్ళు కలుపుకోవాలన్నమాట ఈ పిండిలో. దానికోసంగా వాటర్ అయితే ఒక పక్కన కెటిల్లో మరగపెట్టుకుంటున్నానండి. ఈ వేడి నీళ్ళు కలపటం వల్ల ఏమవుతుందంటే మనకి సగం పిండి ఏంటంటే ఈ వేడి నీళ్ళల్లోనే బాయిల్ అయిపోతుంది. అప్పుడు మనకి ఆయిల్లో తొందరగా కాలుతాయి, లోపల కూడా మెత్తగా ఉండకుండా బాగా బాయిల్ అవుతాయి అన్నమాట. తొందరగా చక్రాలు కాలటానికి ఈ హీట్ వాటర్తో కలుపుకోవటం మంచి టిప్ అండి. ఈ ఉప్పు కారం అన్నీ పట్టిన తర్వాత వేడి వేడి నూనె అనమాట. మీరు ఏ ఆయిల్ వాడుతున్నా సరే, అంటే పిండి వంటల్లో ఏ ఆయిల్ వాడతారో ఆ ఆయిల్ని, కిలో పిండి క్వాంటిటీ అండి ఇది. మీరు ఏ ఆయిల్ వాడతారో ఆయిల్ని బాగా బాయిల్ చేసేసి దానికి కేజీకి 20 గ్రామ్స్ ఆయిల్ని బాగా కాచిన తర్వాత బబుల్స్ వస్తాయి కదా, ఆ బబుల్స్ వచ్చిన ఆయిల్ని ఈ పిండిలో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. మనం పట్టుకున్నామంటే చేతితోటి ముద్దగా అయిపోవాలి పిండి, చేతిలోకి రావాలన్నమాట. చూసారు కదా, నేను కాగపెట్టుకున్న ఆయిల్ అనమాట ఇది. ఈ ఆయిల్ని చూసుకొని మనం పోసుకోవాలన్నమాట. 20 గ్రామ్స్ ఆయిల్ అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ ఆయిల్ వేసినా కూడా మనకి చక్రాలు అనేవి మృదువుగా వచ్చి విరిగిపోతాయన్నమాట. నేను మామూలు మొత్తం కలిపి ఒక 30 గ్రామ్స్ బాయిల్ చేసుకున్నాను. బట్ 20 గ్రామ్సే యూజ్ చేసుకున్నాను. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో వెన్నపూస వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు. కానీ మనకి ఈ ఆయిల్ వేసుకున్నామంటే అదొక క్రిస్పీనెస్ అనేది యాడ్ అవుతుందండి. నెయ్యి వాటికంటే ఆయిల్ వేసుకున్నామంటే మనకి షాపుల్లో దొరికే చక్రాల్లాగా కరకర అంటాయన్నమాట. మనం వేసేది ఫ్రెష్ ఆయిలే కాబట్టి, మరి కాచి కాచిందేం వాడం కాబట్టి, ఒక్కసారి యూస్ చేస్తున్నాం కాబట్టి తప్పకుండా వేసుకోవచ్చు. ఈ ఆయిల్ని అయితే పిండి మొత్తానికి ఫస్ట్ చెయ్యి అయితే పెట్టద్దండి, వేడిగా ఉంటుంది కదా ఆయిల్. ఒక స్పూన్ తీసుకొని మొత్తం పిండికి పట్టించేటట్లుగా ఫస్ట్ పట్టుకున్న తర్వాత చేతితోటి కలుపుకోవచ్చు అనమాట. డైరెక్ట్గా చెయ్యి అయితే పెట్టారంటే ఆ చేతికి ఆయిల్ అది పట్టేసి కొంచెం చెయ్యి అయితే వేడిగా అవటం అది ఉంటుంది. మనం ఏ పిండి వంటలు చేసుకుంటున్నా కూడా ముందు సెల్ఫ్గా ఎక్కువ సేఫ్టీ తీసుకోవాలన్నమాట. ఎలాంటి చిన్న పిండి వంటలు కానీ పెద్ద పిండి వంటలు కానీ వాటి వలన మళ్ళీ అవి ఆ పిండి వంటలు చేయటానికి మనం భయపడకూడదు అనమాట. అలాంటప్పుడు కొంచెం కేర్ఫుల్గా చేసామంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చేతులు అవి కాలకుండా ఉంటాయన్నమాట. కొంచెం హడావుడి లేకుండా మీరు ఈ పిండి వంటలు ఎప్పుడు చేసుకుంటున్నా కూడా ఆఫ్టర్నూన్ టైం కానీ ఎక్కువ పనులు లేనప్పుడు, అంటే ఒకవైపు వంటలు చేస్తూ ఒకవైపు ఇవి చేస్తూ హడావుడిగా ఎక్కువ ఇంట్లో పనున్న రోజు అలా అయితే పెట్టుకోవద్దు. అలాంటప్పుడు ఏంటంటే టెన్షన్ మీద కొన్ని పాడవటం కూడా జరుగుతుంది. ఈ విధంగా ఆయిల్ని మొత్తం అంతా పట్టించి చూశారు కదా, ఇలా ముద్దలాగా వచ్చేటట్లుగా ఏ పిండి వంటకైనా ఇంతేనండి. అలా చేసుకున్న తర్వాత ఇలా హీట్ చేసుకున్న వాటర్ని నేను 1 కిలో పిండికి 200 ml water అయితే కాచుకున్నానండి. మీరు ఈ క్వాంటిటీలో కాచుకున్నారంటే సరిపోతుంది. చక్రాల పిండి ఎప్పుడైనా సరే గట్టిగా కలపద్దండి, రాళ్ళలాగా వస్తాయన్నమాట చక్రాలు. తినటానికి హార్డ్గా ఉంటాయి, గట్టిగా ఉంటాయన్నమాట. మీరు ఎప్పుడైనా సరే కొంచెం లూజ్గానే కలుపుకోండి. నేను కలుపుతున్నాను కదా క్వాంటిటీ, అది మీరు ఒక 200 గ్రామ్స్ వాటర్ అయితే ఫస్ట్ పోసుకోండి. తర్వాత దాన్ని కలుపుకుని తర్వాత లాస్ట్లో మనం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెం చల్లనీళ్ళతో అయినా సరే మనం కలిపేసుకొని గట్టిగా అయితే కలపద్దనమాట. మనం కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. తర్వాత తడి క్లాత్ కానీ లేదా ఏదైనా ఒక ప్లేట్ కానీ ఆ కలిపిన పిండి పైన బోర్లించుకోవాలన్నమాట. లేదంటే పిండి డ్రై అయిపోయి మనకి చక్రాలు గట్టి పడిపోతుంటాయి. లేదు అంటే అక్కడక్కడ చక్రాలు వత్తే గిద్దల్లో స్ట్రక్ అవుతుంటాయి అన్నమాట. ఈ విధంగా పిండి మొత్తాన్ని అయితే ఫస్ట్ వేడి నీళ్ళు పోసాం కదా, ఫస్ట్ ఏదైనా స్పూన్ తోటి గరిటెతోటి బాగా కలుపుకోండి. ఆ తరువాత కొంచెం వాటర్ పడతాయి అనుకుంటే వాటర్ని యాడ్ చేసేసుకొని ఫస్ట్ వేడి మీద అలాగే ఉంటుందండి. లోపల పిండి అంతా అయితే బాగా లూజ్ లూజ్గా మంచిగా బాయిల్ అవుతుందన్నమాట. మీరు కొంచెం చెయ్యి అది తడుపుకొని చక్కగా చక్రాల పిండిని అయితే కలుపుకోండి. ఇలా కొంచెం నాకు వాటర్ తగ్గినట్లు అనిపించింది, అందుకే నేను మిగిలిన వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే డైరెక్ట్గా వాటర్ మొత్తం యాడ్ చేయొద్దండి. ఎప్పుడైనా సరే వాటర్ని చూసుకుంటూ తగినంత పోసుకోవాలన్నమాట. ఎక్కువ క్వాంటిటీ ఫస్ట్ యాడ్ చేసామంటే మన దగ్గర పిండి లేదనుకోండి, అలాంటప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. లూజ్ అయిపోయిందంటే పిండి, మళ్ళీ పిండి ఆ పిండి ఈ పిండి వేసి ఆ చక్రాల షేపు, ఆ చక్రాల టేస్ట్ అంతా పాడైపోతుందన్నమాట. ఎప్పుడైనా సరే వాటర్ని చూసుకొని కలుపుకోండి. కలుపుకున్న దాన్ని ఒక 10 మినిట్స్ రెస్ట్ ఇచ్చిన తర్వాత ఇలా చక్రాల గిద్దలు దాంట్లో పెట్టుకొని చూసారు కదా, మనకి విరిగిపోకుండా చక్కగా ఇలా వస్తున్నాయన్నమాట. నేను మీకు ఎగ్జాంపుల్ ఇలా ఒత్తాలి అని చూపిస్తున్నాను. ఈ చక్రాల్ని బాగా ఆయిల్ని కాచుకొని, ఆయిల్ అయితే బాగా కాగాలండి. ఫస్ట్ కొంచెం వేసుకుంటే మనం వేసింది పైకి పొంగొచ్చిందనుకోండి, ఈ విధంగా చక్కగా మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు అమ్ముకునే వాళ్ళైతే చిన్న చిన్నగా ఇలా చక్రాల్లాగా చుట్టుకొని వేసుకుంటారు. ఎందుకంటే ఒక్కొక్కటి క్వాంటిటీ లెక్కన వాళ్ళు అమ్ముకోవాలి కాబట్టి, మనకి ఇంట్లోనే కాబట్టి మన ఇష్టం వచ్చినట్లు పెద్ద పెద్దవి చుట్టల్లాగా మొత్తం బాండ్లీ అంతా కూడా 2 సార్లుగా మనం ఈ పిండిని ఈ గిద్దల్లో పెట్టేసుకొని చక్రాల గిద్దలు, ఇవి చక్రాల గిద్దలు మనకి మగ్గు టైప్లో ఉంటాయండి. ఇలా రౌండ్గా తిప్పేటట్లుగా ఉంటాయి. ఒత్తే గిద్దలు కూడా ఉంటాయి. మీరు గన్నులా ఉంటాయి కదా, ఆ గిద్దలు ఈజీగా ఉంటాయన్నమాట. నా దగ్గర ఉండేదండి గన్నుది. చూసి చాలామంది అయితే చక్రాలు చేసేటప్పుడు తీసుకెళ్ళే వాళ్ళు అనమాట. తీసుకెళ్ళి తీసుకెళ్ళి అది మొత్తం పాడైపోయింది. ఎప్పుడైనా చక్రాలు గిద్దలు అవి కొనుక్కునేప్పుడు మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఆ గన్నుగా ఉండేటానికి, అంటే మగ్గులా ఉంటుంది, ఒత్తుతూ ఉంటారనమాట మనకి ప్రెస్సింగ్ మిషన్లా, అలాంటిది తీసుకోండి. లేదు అంటే ఈ టైప్ నేను వేస్తున్నాను కదా అలాంటిది తీసుకోండి. లాస్ట్ ప్రిఫరెన్స్ వచ్చి ఇలా ఒత్తే వాటికి ఇవ్వండి, అవి ఎక్కువగా స్ట్రెయిన్ అవుతారనమాట.
ఐరన్వి అలాంటివి అమ్ముతూ ఉంటారు బయట. ఒక దాంట్లో ఒకటి పెట్టేసి ఒత్తుతుండాలి. దానికి చాలా స్ట్రెయిన్ అవుతారండి లేడీస్. మనకి ఎప్పుడైనా వంటలు ఈజీగా ఉండాలంటే వంట చేసే పనిముట్లు కూడా మనకి మంచిగా ఉండాలన్నమాట. అలాంటప్పుడే ఈజీగా వంటలు చేస్తుంటాము. ఈ గిద్దలు అవి సరిగా లేవనుకోండి, చక్రాలు నెక్స్ట్ టైం చేసేప్పుడు స్ట్రెయిన్ ఫీల్ అయ్యామంటే చేయలేమన్నమాట. చాలా కష్టమైన పని అనిపిస్తుంది. ఇలా ఈజీగా మన దగ్గర చేసే ఐటమ్స్ ఉన్నాయనుకోండి, చేసే వంటలు కూడా మనకి ఈజీగా అనిపిస్తాయి. ఈ క్వాంటిటీలో అయితే చక్కగా కలుపుకొని ఇలా అందులో పెట్టేసేసుకొని ఫిక్స్ చేసి పెట్టుకోవాలి. మనకి చక్రాలు ఇలా వాయి వేసిన తర్వాత అవి కాగేలోపు ఆ చక్రాల గిద్దల్ని ఓపెన్ చేసేసి పిండి అంతా దాంట్లో స్టఫ్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా ఈజీగా ఎంత వంట రాని వాళ్ళైనా సరే, ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా మనకి ఈ కొలతలతోటి చక్కగా వంట చేసుకోవచ్చు. మనకి పావు కిలో చక్రాలు కొనాలంటేనే బయట 200, 250 రూపీస్ అమ్ముతున్నారండి. అవి కూడా ఫ్రెష్ ఆయిల్ ఫ్రెష్ వాడి చేస్తారో తెలియదు. చేసుకోలేని రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే వంట కాబట్టి ఇంట్లోనే మీరు ట్రై చేసుకోండి. ఎక్కువగా మనకి తక్కువ బడ్జెట్ తోటే ఎక్కువ చక్రాలు అయితే వస్తాయన్నమాట. దీనికైన బడ్జెట్ నార్మల్గా అంతేమీ ఉండదండి. మనకు ఆయిల్ కూడా మిగిలింది ఇంట్లో వాడుకోవచ్చు. రైస్ పౌడర్ ఇవన్నీ ఈ మినప్పప్పు ఇంట్లో ఉండే ఐటమ్సే. వాము ఉప్పు ఉంటుంది. దీనికి కావాల్సినవి ఏమీ ఎక్స్ట్రా బయట కొనుక్కొచ్చుకునే ఐటమ్స్ ఏమి ఉండవండి. ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా మినప్పప్పు, బియ్యం, వాము, ఉప్పు, ఆయిల్ అనేవి ఉంటాయి. ఈ 4 ఐటమ్స్ తోటి ఎంతో రుచికరమైన చక్రాలు ఇంట్లోనే చేసుకొని మీ ఫ్యామిలీ అంతా కూడా ఎంజాయ్ చేయండి. స్నాక్స్ ఇలా ఉన్నాయనుకోండి, మనకి ప్రతిరోజు స్నాక్స్ చేసే పని ఉండదు. వంట కూడా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు సమ్మర్ సీజన్లో. ఇలా 10 రోజులకి అలాగా ఏదైనా ఒక పిండి వంట చేసుకున్నామంటే దాంతోపాటు ఏదో ఒకటి లడ్డు, స్వీట్ లాంటిదో అలా చేసుకున్నామనుకోండి, నువ్వుల లడ్డు, డ్రై ఫ్రూట్స్ లడ్డు అలా ప్రతి వాళ్ళు కూడా ప్రతిరోజు స్నాక్స్ కోసం బయట కొనుక్కోవక్కర్లేదు. ఎవ్రీడే కూడా మనకి సమ్మర్ సీజన్లో వంట చేయటమే కష్టంగా అనిపిస్తుందండి. ఎక్కువసేపు వంటగదిలో ఉండలేము. అలాంటప్పుడు 10 డేస్కి ఒకసారి ఈ విధంగా చేసుకున్నామంటే ఈజీగా మన ప్రతి సమ్మర్ సీజన్లో ప్రతిరోజు కూడా మనం హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఇంతేనండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please like, share, subscribe my channel Tulasi Vibes. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.